Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ అనంతశయనుడి చల్లని అనుగ్రహం మనకు లభించాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీస్సులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
ఈరోజు బాబా గారి దివ్య ఆశీర్వాదంతో ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. మనకు సాయి తండ్రి తెలియజేస్తున్నారు, తల్లి, నీకు సత్యం అనిపించే సంతోషకరమైన మాట చెప్పబోతున్నాను. బిడ్డ, అనవసరంగా నీవు భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్లుగా వింటూ తెలియని వేదనకు, దుఃఖానికి నువ్వు గురి అవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటను నువ్వు వినిచూడు. నీకు ఉన్న బాధ అంతా కూడా తొలగిపోతుంది తల్లి. ఇది నాకు కావాలి బాబా అని నువ్వు పదే పదే అడుగుతున్న విషయాలు తప్పకుండా జరిగి తీరుతాయి. ప్రతి పనికి ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం వచ్చే వరకు శ్రద్ధ సబూరితో నువ్వు ఎదురు చూడక తప్పదు. ఆ సమయం నీకు వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన ఆ ప్రతిఫలాన్ని తప్పకుండా అనుగ్రహిస్తాను. నువ్వు ఎందుకు ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? నీకు ఉన్న అనుమానం వలన, భయం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావు. నాతో మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. ఎన్నిసార్లు నేను నీ ముందుకు వచ్చి నీ కష్టం తొలగించానో నీ హృదయంపై చెయ్యి వేసుకొని గుర్తు చేసుకో. అప్పుడు నీకు చాలా గట్టి ధైర్యము, నమ్మకము కలుగుతుంది. బిడ్డ, మళ్ళీ మళ్ళీ నీకు నేను తెలియజేస్తున్నాను, నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఏది ఇవ్వాలో నాకన్నా బాగా ఎవరికీ తెలియదు. నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా బాగా ఎవరూ తెలుసుకోలేరు. ఎందుకంటే బిడ్డల గురించి తల్లిదండ్రుల కంటే బాగా ఎవరికి తెలుసు? అలాగే నువ్వు నా బిడ్డవు కనుక నీ గురించి నాకన్నా ఎవరికి బాగా తెలియదు. నువ్వు నాపైన సంపూర్ణ నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు. నీకు కావలసిన వాటిని నేనే నీకు చేరవేస్తాను అని మన సాయి సద్గురువులు చక్కని ఆదేశంతో కూడిన గొప్ప సందేశాన్ని మనకు అనుగ్రహించారు. సాధారణంగా మనం మన నిత్య జీవితంలో రోజు ఎన్నో రకాలైన సమస్యలతో పోరాడుతూ ఉంటాం. కొన్ని మనకు అప్పటికప్పుడు అవసరం ఉంటాయి, కొన్ని దీర్ఘకాలంలో అవసరం ఉంటాయి. కానీ ఏ అవసరమైనా కూడా బాబా గారికి తెలుసు.
వారు తప్పకుండా మన ప్రతి అవసరాన్ని తీరుస్తారు. కానీ మనం కొన్నిసార్లు అనుకుంటాం, నేను కోరిన ఈ కోరిక బాబాగారు తీర్చలేదు, ఎంతో కాలం నుండి నేను బాబాగారినే నమ్ముకున్నాను, బాబాగారినే నేను వేడుకుంటున్నాను, కానీ బాబాగారు ఎందుకు నా సమస్య తీర్చడం లేదు, నా పూజలను స్వీకరించడం లేదు అని బాధపడుతూ పదే పదే బాబాగారితోనే మన సమస్యలు చెప్పుకుంటూ ఉంటాము. కానీ మన సాయి సద్గురువులు భక్తితో నమ్మిన వారికి వారే తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము. మన బిడ్డలను గురించి మనకు తెలిసినంతగా మరి ఎవ్వరికీ తెలియదు. మన పిల్లల ప్రతి అవసరము మనమే దగ్గరుండి మరీ తీరుస్తాము. పిల్లలు పడే సంతోషాన్ని చూసి వాళ్ళకంటే ఎక్కువగా మనమే సంతోషిస్తాం. అటువంటిది మన అందరికీ తండ్రి అయిన ఆ సాయి సమర్థులు మన కష్టాన్ని తీర్చరని ఎలా అనుకుంటాము? ఆ తండ్రి పైన శ్రద్ధ, సబూరి, నమ్మకాన్ని కలిగి ఉంటే మన ప్రతి అవసరము బాబాగారు తీరుస్తారు. మనకు ఏది అవసరమో ఆ సాయి సమర్థులకు తెలుసు. మన అవసరానికి తగినట్లుగా మన సమస్యను తీర్చేందుకు కొన్నిసార్లు ఆ సాయి సమర్థులే మన ముందుకు వస్తారు. ఈ చక్కని సందేశం మన అందరకు అర్థమయ్యేట్లుగా బాబాగారి దివ్య అనుగ్రహంతో ఒక చక్కని కథ రూపంలో తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. పూర్వం ఒక గ్రామంలో కృష్ణయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి తన తండ్రి నుంచి వచ్చిన 2 ఎకరాల భూమి తప్ప మరి ఏ ఆస్తి కూడా లేదు. కృష్ణయ్య అందరిలాగానే అతను కూడా తన 2 ఎకరాల భూమిని పండించేవాడు. కానీ అందరికీ పండినంత పంట కృష్ణయ్యకు పండేది కాదు. తనకు ఉన్న ఆ 2 ఎకరాల భూమిలో పంట కూడా సరిగ్గా పండక అతను ఎన్నో సమస్యలను ఎదుర్కొనేవాడు. ఎలాగైనా కష్టపడి ఆ భూమిని పండించి తను సొంతంగా స్వతంత్రంగా బతకాలని కోరుకునేవాడు. అయితే కృష్ణయ్య పండించే ఆ నేల ఎక్కువగా పండకపోవడంతో అతనికి వచ్చిన ధాన్యాన్ని అమ్మి పన్నులకు పోగా మిగిలిన దాన్ని తన కుటుంబం నడవడం కోసం అతను చేసిన అప్పులకు కట్టేవాడు. అయితే కృష్ణయ్యకు ఒక చెల్లెలు ఉంటుంది. ఆమెకు వివాహం చెయ్యాలని, ఆ వివాహానికి కొంత ధనం ఖర్చవుతుందని, ఆ ధనం ఎలాగైనా ఏర్పాటు చెయ్యమని తండ్రి కృష్ణయ్యకు చెప్తాడు. అందుకు అతను సరేనని ఆ ఊళ్ళో అతనికి ఎక్కడైనా మరింత ధనం అప్పు పుడుతుందేమోనని ప్రయత్నం చేస్తాడు. కానీ ఎక్కడ చెల్లి పెళ్ళికి ఎంత ధనం అవసరమవుతుందో ఆ అంత ధనం కూడా అప్పు పుట్టదు. ఆ విషయాన్ని తండ్రితో చెప్తాడు. తండ్రి ఆడపిల్లకు వివాహం చెయ్యలేకపోతున్నాను అనే దిగులుతో మంచం పడతాడు. అతని వైద్యం కోసం కృష్ణయ్య ఎంతో మంది దగ్గర కొంత ధనాన్ని కూడా అప్పు తీసుకుని మరీ ఖర్చు పెడతాడు. కానీ తండ్రి ఆరోగ్య పరిస్థితులు కొంచెం కూడా మెరుగుపడవు.
వైద్యుడు అతనికి జబ్బు నయం అవ్వాలి అంటే ఇతను ఖర్చు పెట్టే కొద్ది మాదిరి ధనంతో జరగదని, ఒక పెద్ద వైద్యుడిని పిలిపించవలసి ఉంటుందని, దానికోసం 100 బంగారు వరహాల వరకు ఖర్చు అవుతుందని చెప్తాడు. ఆ మాటలు వింటూనే కృష్ణయ్య ఎంతగానో బాధపడతాడు. తను ఎంత కష్టపడ్డా తనకు తెలిసిన వాళ్లను అప్పులు అడిగినా వాళ్ళు ఒక 10 రాగి నాణ్యాల వరకు మాత్రమే ఇవ్వగలుగుతున్నారని, ఊరంతా అలా అప్పు చేసినా కూడా అతనికి 100 రాగి నాణ్యాలు దొరకటమే కష్టం. అటువంటిది బంగారు నాణ్యాలు అంటే తండ్రికి వైద్యం చేయించటం తన వల్ల కావటం లేదని కృష్ణయ్య ఎంతగానో బాధపడుతుంటాడు. చెల్లికి తండ్రి కోరిన విధంగా వివాహం చెయ్యలేకపోతున్నానని, తండ్రికి వైద్యం చేయించలేకపోతున్నానని కృష్ణయ్య బాధపడటం చూసిన అతని తల్లి కృష్ణయ్యను పిలిచి, నువ్వు ఆ విధంగా బాధపడవలసిన అవసరం లేదని, నమ్మకం ఉంటే దైవం మనకు తప్పక సహాయం చేస్తుందని, మన ఊరిని ఆనుకొని ఉన్న అడవులలోకి వెళ్ళమని, అక్కడ కాళికాదేవి ఆలయం ఒకటి ఉందని, ఆ ఆలయంలో అమ్మవారు ఇప్పటి వరకు ఎంతోమందికి సహాయం చేసిందని, అక్కడకు వెళితే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని కృష్ణయ్యకు ధైర్యం చెప్తుంది. అయితే ఆ అడవిలోని దేవాలయానికి వెళ్ళాలన్నా, కాళికాదేవి దగ్గరకు వెళ్ళాలన్నా కిష్టయ్య భయపడుతుంటాడు. అందుకు తల్లి, కిష్టయ్య భయపడకు, అమ్మవారు కూడా దేవతే, ఆమె కూడా అందరికీ అమ్మే, ముల్లోకాలను పాలించే ఆ తల్లిని చూసి మనం భయపడవలసిన అవసరం లేదు. ఆమె భీకర స్వరూపం క్షుద్రమాంత్రికులకు, చెడువారికే తప్ప మంచివారికి కాదు. అటువంటి చెడ్డవారైన దొంగలు మాంత్రికులే వెళ్ళి ఆ అమ్మను ఎన్నో కోరికలు కోరుతున్నారు. వాళ్ళ అందరి కోరికలు తీర్చినప్పుడు మనం కోరే మంచి కోరిక ఆ అమ్మ తీర్చదా అని కృష్ణుడికి ధైర్యం చెప్తుంది. తల్లి మాటలు విన్న కృష్ణయ్య తల్లి చెప్పినట్టుగా అడవిలోని కాళికాదేవి దేవాలయానికి వెళ్ళి ఆ అమ్మ అనుగ్రహంతో మనకు కావాల్సిన వాటిని కోరుకొని వస్తానని కిష్టయ్య ఆ అడవికి బయలుదేరి వెళతాడు. అయితే కృష్ణయ్య ఆ విధంగా వెళ్ళటం అతని భార్య చూసి భయపడుతుంది. ఆమెకు ధైర్యం చెప్పి తనకు ఏమీ కాదన్న నమ్మకంతో కృష్ణయ్య ఆ అడవికి వెళ్ళి కాళికాదేవి దేవాలయానికి చేరుకుంటాడు. అమ్మ దగ్గర కూర్చొని తనకు కలిగిన సమస్య అంతటినీ చెప్పుకుంటూ తన సమస్యను తీర్చమని, చెల్లి పెళ్లికి, తండ్రి వైద్యానికి కావాల్సినంత ధనం తనకు కలిగేలాగా సహాయం చెయ్యమని ఆ అమ్మను అడుగుతుంటాడు. ఆ సమయంలో గుళ్ళోకి ఎవరో వస్తున్నట్లు కొంతమంది మాటలు కిష్టయ్యకు వినపడతాయి. వారి గొంతు విన్న కిష్టయ్య బయటకు వెళ్లే సమయం కూడా లేక అమ్మవారి విగ్రహం వెనకకు వెళ్ళి దాక్కుంటాడు. కొంతమంది దొంగలు అక్కడకు వస్తారు.
వాళ్ళల్లో దొంగల నాయకుడైన భీమన్న తన దగ్గర ఉన్న బంగారమంతా అమ్మవారి దగ్గర పరచి, తల్లి, నీ అనుగ్రహంతోనే ఎంతోమందిని దారి కాచి వారి దగ్గర ఉండే ఈ విలువైన సంపదను దోచాను. దీనిలో నుంచి నీకు కావాల్సిన ధనాన్ని తీసుకుని మిగిలిన దానిని నాకు ఇవ్వు. నేను రేపొద్దున వచ్చి ఇక్కడ ఉన్న ఈ ధనాన్ని తీసుకువెళ్తానని, మేము ప్రతిసారి ఇలాగే నీ దగ్గర పరుస్తూ ఉంచిన ఈ ధనాన్ని మరుసటి రోజు వచ్చి తీసుకువెళతాము. నువ్వు మా ధనాన్ని కాపలా కాస్తావని, ఈ ధనానికి ఏమీ కాదని నాకు తెలుసు అని నమ్మకంగా తను తెచ్చిన ఆ ధనమంతా కూడా అమ్మవారి పాదాల వద్దే ఉంచి ఆ దేవాలయం తలుపులు వేసి వెళ్ళిపోతాడు. అమ్మవారి వెనక దాగి కూర్చున్న కృష్ణయ్య ఇది అంతా విని వాళ్ళు వెళ్ళిపోయారనుకున్నాక బయటకు వచ్చి తన భుజాన ఉన్న తుండుగుడ్డను కింద పరచి అందులో నుంచి కొన్ని బంగారు నాణ్యాలను తన దోసెళ్లతో తీసి తను నేల మీద పరిచిన వస్త్రం మీద వేసుకుంటుంటాడు. ఆ సమయంలో అతని ఎదురుగా ఒక స్త్రీ నిలబడి ఆగు అన్న శబ్దం వినపడుతుంది. అది వినిపించిన కృష్ణయ్య తలపైకెత్తి చూసేసరికి అమ్మ అతని కళ్ళ ముందు కనపడుతుంది. కృష్ణయ్యతో, నువ్వు ఏం చేస్తున్నావు? నా దేవాలయంలో నా బిడ్డలు పరిచిన ఈ బంగారాన్ని నువ్వు ఎలా దొంగతనం చేస్తున్నావని అడుగుతుంది. అందుకు కృష్ణయ్య, తల్లి, నేను కూడా నీ బిడ్డను కాదా? నాకు కలిగిన ప్రతి సమస్య ఇప్పటి వరకు నీతోనే చెప్పుకున్నాను కదా. నా సమస్యను తీరుస్తావనే నమ్మకంతో వచ్చాను. అందుకని నా సమస్య తీరే మార్గం చెప్పమని అడుగుతాడు. అందుకు అమ్మవారు, ఆ ధనాన్ని నీవు ముట్టుకోకు, కానీ నీ సమస్య తీరేందుకు నేను నీకు ఒక పరిష్కారాన్ని చెప్తాను. ఇక్కడ ఉన్న ఈ బంగారు కాసుల్లో నుంచి ఒక కాసులు తీసుకొని మనస్ఫూర్తిగా నన్ను తలచి నా పాదాల దగ్గర పెట్టు. ఆ కాసు నీకు బంగారు కాసుల్ని కాచేందుకు ఒక వృక్షంగా, ఒక గింజగా మారుతుంది. ఆ గింజను తీసుకెళ్ళి నువ్వు నేలలో పెడితే ఆ గింజ నుంచి ఒక 15 రోజుల్లో వృక్షం వస్తుంది. ఆ వృక్షము 15 రోజులకి మరి కాయల్ని కూడా కాస్తుంది. ఆ కాయలు నువ్వు కోసినప్పుడు వాటిల్లో రోజుకి ఒక 5 బంగారు కాసులు చప్పున వస్తాయి. అది కూడా రోజుకి 10 కాయలు మాత్రమే కాస్తుందని అమ్మవారు చెప్తుంది. అమ్మవారి మాటలు విన్న కిష్టయ్య అక్కడ ఉన్న ఆ బంగారు కాసుల్లో నుంచి ఒక కాసు తీసి అమ్మవారి పాదాల దగ్గర పెడతాడు. అతను చూస్తుండగానే అది కాయగా మారుతుంది. కిష్టయ్య ఆ కాయను తీసి జేబులో వేసుకుంటూ తను తెచ్చుకున్న పైగుడ్డ మీద మరికొన్ని బంగారు కాసులను వేసి మూట కడుతుంటాడు. అది చూసిన అమ్మవారు, కిష్టయ్య, వాటిని తీసుకోవద్దని చెప్పాను కదా, దానికి బదులుగానే బంగారు వృక్షం వచ్చే కాసును నీకు ఇచ్చాను కదా అని చెప్తుంది. అందుకు కిష్టయ్య, తల్లి, నేను ఈ కాసుల్ని తీసుకుంది నా అవసరానికి కాదు, నా తండ్రి ప్రాణాలు కాపాడుకోవడానికి.
అతను ఎక్కువ కాలం బ్రతికే సమయం లేదు. అతనికి విలువైన వైద్యం చేయించకపోతే మరణిస్తాడు. దీనికోసం నాకు ఊళ్ళో ఎక్కడా అప్పు కూడా ముట్టదు. అందుకోసం నేను ఈ 1000 కాసులను తీసుకున్నానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న అమ్మవారు, నీ తండ్రికి 100 బంగారు కాసులతో వైద్యం సరిపోతుంది, మరి 1000 కాసులను ఎందుకు తీసుకున్నావని అడుగుతుంది. అందుకు అతను, నా తండ్రి వైద్యం కోసం ఇప్పటి వరకు నేను ఎంతోమంది దగ్గర ధనం అప్పుగా తీసుకున్నాను. కొంత ఇంటిని నడపడానికి తండ్రి వైద్యం కోసమే చేశాను. అయితే ఇప్పుడు నేను ఒక్కసారిగా 100 బంగారు నాణ్యాలను పెట్టి తండ్రికి వైద్యం చేయించగలిగే శక్తి నాలో ఉన్నప్పుడు నేను అప్పుగా వాళ్ళ దగ్గర తీసుకున్న ధనం వాళ్లకు ఇవ్వకపోతే వాళ్ళు ఊరుకుంటారా? నా తండ్రికి వైద్యం జరగనిస్తారా? అందుకోసం వాళ్ళ అందరి అప్పు తీర్చి నా తండ్రికి వైద్యం జరిపించడానికి నాకు 1000 బంగారు కాసుల వరకు అవసరమవుతుంది. అయితే అవి అన్నీ కూడా ఈ వృక్షం ఇచ్చేంత వరకు నా తండ్రి బ్రతకడు. అందుకోసమే నా చెల్లికి వివాహం కోసం కాకుండా నా తండ్రి వైద్యం కోసమే అవసరమైన ధనాన్ని తీసుకుంటున్నానని చెప్తాడు. ఆ మాటలకు అమ్మ సంతోషించి, సరే నాయన, నువ్వు ఈ 1000 కాసులను తీసుకువెళ్ళి నీ తండ్రికి వైద్యం చేయించు. నువ్వు ఇప్పుడు ఈ ధనం ఎలా అయితే తీసుకువెళ్తున్నావో ఆ ధనాన్ని మళ్ళీ అలాగే నీ సమస్యలన్నీ తీరిన తరువాత 1000 కాసులను పోగు చేసి తీసుకువచ్చి ఇక్కడే విడిచిపెట్టు వెళ్ళు. అవి ఎవరి దగ్గర నుంచి నువ్వు తీసుకున్నావో వారికే ఈ ధనాన్ని నేను తిరిగి ఇచ్చేస్తాను. కానీ ఇప్పుడు నువ్వు ఈ ధనంతో ఈ అడవి నుంచి వెళ్ళేటప్పుడు నిన్ను ఈ అడవి నుంచి జాగ్రత్తగా దాటించవలసిన బాధ్యత నాది కాబట్టి నీకు ఏమీ కాకుండా ఈ అడవి నుంచి నిన్ను సురక్షితంగా నీ ఇంటికి పంపుతాను. కానీ నా మొక్కుబడి ప్రకారం ఆ 1000 నాణ్యాలను నువ్వు తీసుకువచ్చి ఇక్కడ ఇచ్చేటప్పుడు నీకు దారి మధ్యలో ఏ అవాంతరాలు జరిగినా అది నాకు సంబంధం లేదు. అలాగే నువ్వు ఆ 1000 నాణ్యాలు తప్పక ఇచ్చుకోవలసి ఉంటుంది. అలా ఇవ్వని పక్షంలో నువ్వు నీ కుటుంబం వారు ఎన్నో కష్టాలను అనుభవించవలసి ఉంటుందని కిష్టయ్యతో చెప్తుంది. తల్లి, నీ బిడ్డనైన నేను నీ మీద నమ్మకంతో వచ్చాను. అయినా నన్ను నువ్వు ఈ విధంగా పరీక్షిస్తావా అంటూ ఆ తల్లి వైపు చూస్తాడు. అందుకు ఆమె నవ్వుతూ కిష్టయ్యను వెళ్ళి రమ్మని చెప్తుంది. కిష్టయ్య జాగ్రత్తగా ఆ ధనాన్ని తీసుకొని తల్లి దగ్గరకు వచ్చి ఆ ధనం తల్లికి ఇచ్చి ఊళ్ళో తను చేసిన బాకీలన్నిటినీ కూడా తీర్చేస్తాడు. తండ్రికి వైద్యాన్ని కూడా చేయిస్తాడు. అమ్మవారు ఇచ్చిన ఆ గింజను నేలలో పాతేసరికి 15 రోజుల కల్లా వృక్షం వచ్చి దానికి కాయలు కాయటం కూడా మొదలవుతాయి. కిష్టయ్య తను తప్ప మరి ఎవరూ కూడా ఆ చెట్టు ముట్టుకోకూడదని ఆ చెట్టు నుంచి ఆ కాయలను తనే కోసి వాటిల్లో వచ్చే ఆ బంగారు నాణేలను జాగ్రత్త పరుస్తుంటాడు.
ఒక సంవత్సరం తరువాత ఆ బంగారు నాణాలలో కొన్నిటిని పెట్టి చెల్లికి వివాహం చేయించి అతను ఒక మంచి ఇంటిని కొనుక్కొని కొంత భూమిని కూడా కొని ఆ భూమిని సాగు చేస్తుంటాడు. ఒకరోజు కిష్టయ్య, నా సమస్యలు అన్నీ కూడా తీరిపోయినాయి, కాబట్టి ఇప్పుడు నాకు ఈ బంగారు వృక్షంతో పని లేదు కదా, అమ్మ చెప్పినట్లు నేను తప్ప మరి ఎవరు తాకినా ఆ వృక్షం నుంచి బంగారు కాసులు రావటం ఆగిపోతాయని అమ్మ ముందుగానే చెప్పింది కదా.
నేను కష్టపడి
బ్రతికేందుకు, నా కుటుంబం అంతా సంతోషంగా ఉండేందుకు నాకు కొంత భూమి ఉంది, ఇది చాలనుకున్న కిష్టయ్య తన 5 ఏళ్ల కొడుకుని పిలిచి అతని చేత ఆ బంగారు కాయలను కోయిస్తాడు. ఆ పిల్లవాడు ముట్టుకోవడంతోనే ఆ బంగారు కాయల్లో నుంచి కాసులు రావటం ఆగిపోయి అవి మామూలు కాయలుగానే వస్తుంటాయి. ఇంట్లో వారంతా ఆ చెట్టుకు కాచే కాయలను తింటూ సంతోషంగా గడుపుతుంటారు. కిష్టయ్య ఎంతో కష్టపడి ఒక 5 సంవత్సరాల పాటు పొలం పనే చేసుకొని 1000 బంగారు కాసులను పోగు చేస్తాడు. ఒకరోజు తల్లితో అమ్మవారి గుళ్ళో జరిగిన ప్రతి విషయాన్ని చెప్పి, అమ్మకు ఈ బంగారు కాసులను ఇచ్చి రావడానికి వెళుతున్నాను. ఒకవేళ అమ్మ అన్నట్లుగా దారి మధ్యలో నాకేదైనా జరిగితే నా కోసం మీరెవరూ బాధపడద్దని చెప్తాడు. ఆ మాటలు వింటూ కిష్టయ్య పెళ్ళాము దుఃఖంగా ఉంటుంది. కానీ తల్లి మాత్రం మనం అనుకుంటున్నట్లు అమ్మ మనం ఎక్కడ ఉన్నా మనల్ని రక్షిస్తూనే ఉంటుంది. నిన్ను పరీక్షించేందుకే అమ్మ ఆ విధంగా చెప్పి ఉండవచ్చని, చెడ్డవాళ్లకే ఏమీ జరగనప్పుడు మంచివాడివైన నిన్ను అమ్మ ఏమీ చెయ్యదని, నీకు ఏమీ జరగదని, మనకు తోడుగా ఎప్పుడు ఆ అమ్మ అనుగ్రహం ఉంటుందని జాగ్రత్తగా వెళ్ళి రమ్మనమని కొడుకుకి ధైర్యం చెప్తుంది. తల్లి మాటలు విన్న కిష్టయ్య సంతోషంగా ఆ 1000 కాసులను తీసుకొని అడవికి బయలుదేరతాడు. తన తల్లి చెప్పినట్లుగానే కిష్టయ్యకు ఏమీ జరగదు. సంతోషంగా కిష్టయ్య ఆ అడవి మధ్యలో ఉన్న దేవాలయ మండపంలో అడుగు పెడతాడు. ఆ సమయంలో కిష్టయ్య ఎదురుగా ఒక వ్యక్తి వచ్చి నిలబడి, అతను ఒక గొప్ప మాంత్రికుడినని, ఆ రోజు అమ్మకు నరబలి ఇవ్వాలనుకుంటున్నానని, అయితే మొదటగా ఈ దేవాలయానికి వచ్చే తన భక్తుణ్ణే అమ్మ బలి ఇవ్వమని కోరినదని, అలా చేస్తే సర్వసిద్ధులు నాకు లభిస్తాయని ఆ మాంత్రికుడు కిష్టయ్యతో చెప్తాడు. మొదట ఆ మాటలు విని భయపడిన కిష్టయ్య తరువాత ప్రశాంతంగా ఆలోచించి, అమ్మ కోరుకుంటే నా ప్రాణాన్ని సంతోషంగా ఇస్తాను, అయితే నా సమస్య తీర్చమని నేను ఇదివరకు అమ్మను వచ్చి వేడుకున్నాను. అమ్మ నాకు 1000 కాసులను ఇచ్చి బంగారు కాసులను కాయించే విత్తనాన్ని కూడా నాకు ఇచ్చిందని జరిగిన అన్ని విషయాలను ఆ మాంత్రికుడికి చెప్తాడు. ఆ మాటలు వింటున్న మాంత్రికుడు, ఆ బంగారు కాసులు కాచే శక్తి నేను సంపాదించుకున్నదే. అమ్మ నాకు కొన్ని దివ్యశక్తులు కావాలని అడిగినప్పుడు నువ్వు పొందే దివ్యశక్తుల్లో ఏదైనా నాకు ఒక శక్తిని దారపోస్తే నీకు మిగిలిన శక్తులన్నిటినీ కూడా అనుగ్రహిస్తానని చెప్పింది. అప్పుడు నేను నాకు ఈ శక్తి అమ్మవారికి ఇచ్చేస్తే బాగుంటుందనిపించి నేను ఈ శక్తిని అమ్మకు దారపోశాను. నేను అమ్మకిచ్చిన ఆ శక్తి వలన నీకు ఉపయోగం కలిగింది. నా శక్తితో నువ్వు ఉపయోగం పొందావు కాబట్టే నిన్ను బలి ఇచ్చి నేను మిగిలిన శక్తులు పొందేలాగా అమ్మ నన్ను అనుగ్రహించినట్లు ఉందని కిష్టయ్యతో చెప్తాడు. అందుకు కిష్టయ్య మొదట తన మొక్కు తీర్చుకొని వస్తానని చెప్పి అమ్మ దగ్గరకు వెళ్ళి అతను అమ్మను ప్రార్థించి ఆ 1000 కాసులను అక్కడ పెడతాడు. కిష్టయ్య ముందు అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. కిష్టయ్య ఆ బంగారు కాసులను ఇస్తూ, తల్లి నన్ను నువ్వు బలిగా కోరావట కదా అని అడుగుతాడు. అందుకు అమ్మవారు అవునని చెప్తుంది. కిష్టయ్య, తల్లి నేను నీ బిడ్డనే కదా, నువ్వు తల్లివయ్యుండి నీ బిడ్డలను బలి కోరచ్చా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అమ్మ, నేను అలా చెబితేనైనా ఒక మనిషి మరొక మనిషిని చంపడమేమిటి అనే ఆలోచనతో అతను వెళ్ళిపోతాడనుకున్నాను. ఈ మాంత్రికుడు ఇప్పటి వరకు ఎన్నో వేల సిద్ధులను పొందాడు. దేనిని అతను ఉపయోగించుకున్నది లేదు, సంతృప్తి పడింది లేదు, కనీసం ఎదుటివారికైనా ఉపయోగించింది లేదు. అతని దగ్గర అంతకుముందు తీసుకున్నటువంటి ఆ సిద్ధిని నేను నీకు అప్పగించాను. దాని వలన నువ్వు ఉపయోగం పొందిన మరుక్షణమే ఆ చెట్టు నుంచి ఒక కాయను నీ కొడుకు చేత కోయించి ఇంకా నువ్వు ఆ బంగారు కాసులు అవసరం లేదని అనుకుని నీ కష్టంతో నువ్వు ఈ 1000 బంగారు కాసులను పోగు చేసి నాకు తెచ్చి ఇచ్చావు. నువ్వు చెప్పిన అవి అన్నీ విన్నాకైనా ఆ మాంత్రికుడిలో మార్పు కలుగుతుందని నిన్నే బలిగా కావాలని అందుకే చెప్పాను. నిన్ను కలిసి నీ మాటలు విన్నాక కూడా ఆ మాంత్రికుడిలో ఏమాత్రము మార్పు లేదు. వాడు నిన్ను బలి ఇచ్చి ఎన్నో శక్తులను పొందాలనుకుంటున్నాడు. అయితే నిన్ను వాడు బలి ఇచ్చిన తరువాత వాణ్ణి బలిచ్చి వాడి దగ్గరున్న సర్వసిద్ధులను పొందాలని పొద్దుడి నుంచి దొంగల నాయకుడు కూడా ఆ బయటే ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరికి తెలియకుండా ఒకరు ఈ గుడిలోనే ఉన్నారని అమ్మ అన్ని విషయాలు వాళ్లకు వినబడేటట్లు మాట్లాడుతుంది. మాంత్రికుడు ఆ మాటలు వింటూనే తనలో మార్పు రావాలని, తనకు కలిగిన ఆ సిద్ధులు ప్రపంచానికి ఉపయోగపడాలని, తనకు జ్ఞానం కలిగేలాగా అమ్మ ఈ విధంగా చేసిందని ఆ మాంత్రికుడికి అర్థమవుతుంది. కిష్టయ్య బయటకు రావటంతోనే అతను ఎంతో మహాత్ముడని, గొప్పవాడివని, నిన్ను చూపించి అమ్మ నాలో మార్పు కలిగించిందని, అమ్మ ఈ విధంగా చెయ్యడం కోసమే నన్ను ఆపిందని అతను తనలోని మిగిలిన సిద్ధులన్నిటినీ అమ్మకు దారపోసి, మనకు ఏది అవసరమో ఆ దైవానికి తెలుసు. మనం కోరుకున్న ప్రతీది మనకు దక్కలేదనే బాధ కంటే కూడా ఆ దైవం మనల్ని అనుగ్రహిస్తే చాలని తెలుసుకున్న మాంత్రికుడు మనం కోరిన ప్రతీది మనకు అనుగ్రహించే అమ్మ మనతో ఉంటే చాలని అనుకున్న దొంగల నాయకుడు అతను సంపాదించిన ధనాన్ని అవసరాలలో ఉండే ఎంతోమంది పేదలకు పంచుతాడు. వాళ్ళల్లో కలిగిన మార్పును చూసిన కిష్టయ్య అమ్మ అనుగ్రహంతోనే మనం ఏదైనా సాధించగలమని, మనం ఏమి కోరుకుంటామో మన అవసరాలకు తగినట్లు అమ్మ అది మనకు అనుగ్రహిస్తుందని కిష్టయ్య తెలుసుకుంటాడు. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరినది నీకు అవసరమైనది అది నేను తప్పక నీకు అనుగ్రహిస్తాను. నాపై నమ్మకంతో నువ్వు కోరిన ఉద్యోగమైన, నీ వివాహమైన, ఆరోగ్యమైన, నువ్వు కోరినది ఏదైనా శ్రద్ధ సబూరిని కలిగి ఉండు. నీ తండ్రిపైన నమ్మకంతో నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నీ జీవితంలో జరుగుతుంది అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ వాక్కులను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు తీరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.